అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ అల్లాడి, మాది తెలంగాణ నిర్మల్. మన కంపెనీ నేమ్ వచ్చేసి MyAyra, MyAyra wellness and wealth healthy millets product మనం తీసుకురావడం జరిగింది. మన కంపెనీ వచ్చేసి గన్నవరంలో ఉంది, ఏపీ విజయవాడ దగ్గర గన్నవరంలో. ఓకే, మన ప్రొడక్ట్స్ వచ్చేసి మన కంపెనీలో మూడు రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. హెర్బల్ డిటాక్స్ ఫుడ్ ప్యాడ్స్, అలాగే healthy millets mix, Nuvya sanitary pad. ఈ మూడు ప్రొడక్ట్స్తో స్టార్ట్ చేయడం జరిగింది. మన కంపెనీ సీఎండి వచ్చేసి షేక్ బాషా గారండి. ఎస్, ఒక గొప్ప కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆదాయాన్ని సంపాదించాలనే విధంగా మంచి కాన్సెప్ట్లో హెల్తీ మిల్లెట్స్ మిక్స్ తీసుకురావడం జరిగింది. ఎక్కడ కూడా ఏ మార్కెట్లో లేని విధంగా ఒక గొప్ప కాన్సెప్ట్ అనేది మన దగ్గర ఉంది. ఏంటి అది అంటే మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ వచ్చేసి మూడు రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ మూడు ప్రొడక్ట్స్ అనేవి ఎంఆర్పి రేటు ఎంఆర్పి రేట్ వచ్చేసి మనకు తొమ్మిది వందల తొంభై రూపాయలండి. మన దగ్గర ఇక్కడ కంపెనీలో కోడ్ కంపెనీలో వచ్చేసి మనము కోడ్ తీసుకుంటే ఎయిట్ డిజిట్స్ గల కోడ్ తీసుకోవడం వల్ల మనకి ఇక్కడ మనకు ఇక్కడ డిపి ప్రైస్ అండి. డిపి ప్రైస్లో ఎనిమిది వందల రూపాయలకు వస్తుంది, ఎనిమిది వందల రూపాయలకు రావడం జరుగుతుంది. అయితే మన దగ్గర మన దగ్గర రోజుకు ఇక్కడ రోజువారీగా ఆదాయం తీసుకోవచ్చు. రోజు రెండు వందల నుండి మూడు వేల వరకు సంపాదించుకోవడానికి ఒక గొప్ప అవకాశం ఉందండి. నెలకు నెలకు అంటే మూడు వేలు ఇంటూ ముప్పై రోజులుగా పడితే తొంభై వేల రూపాయలు ఒక కస్టమర్ అయినా ఒక లీడర్ అయినా ఇక్కడ సంపాదించిందండి. అలాగే ఇక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్తో వన్ టైం పర్చేసింగ్ ద్వారా మనము రోజువారీగా ఆదాయాన్ని సంపాదించవచ్చు. అది ఎలా సంపాదించాలో ఇక్కడ కాన్సెప్ట్లో చూడండి. ఇక్కడ కోడ్గా మనం తీసుకున్నాం. ఇక్కడ ఈ కోడ్ అనేది మనం తీసుకున్నాక తర్వాత ఇక్కడ మీరున్నారు. మీరు తీసుకున్న తర్వాత మీరు మీరు వచ్చేసి రైట్ లెఫ్ట్. ఓకే, ఇక్కడ ఇది లెఫ్ట్, అలాగే ఇది వచ్చేసి రైట్. ఈ రైట్ లెఫ్ట్ కాన్సెప్ట్లో మీరు వెళ్ళారండి. ఒక పేర్ మ్యాచింగ్కి ఇక్కడ మనకు two is to one, one is to two అండి. ఓకే, ఇక్కడ ఇది ఏ అండ్ బి, అలాగే నెక్స్ట్ వచ్చేసి సి అనుకోండి. ఇలా టూ is to వన్గా వన్ is to టూగా తీసుకోవచ్చు. ఒక పేరుకి మనకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. టూ హండ్రెడ్ రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ డెప్త్లో ఎవరు ఎవరు చేసుకున్నా కూడా మీ టీంలో ఉన్న వాళ్ళు ఎవరి కాన్సెప్ట్లో ప్రొడక్ట్ ఎక్కడ పర్చేజ్ చేసినా కూడా ఇక్కడ ఒక పేరుకి టూ హండ్రెడ్ వస్తుందండి. ఇక్కడ ఒక పేరుకి పైన వాళ్ళకు టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అనేది ఫోర్ హండ్రెడ్ విధంగా వస్తుందండి. ఈ విధంగా రోజుకు మూడు వేల వరకు తీసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, టూ is to one తర్వాత one is to one, one is to one. మన టీంలో మన టీంలో వచ్చేసి డెప్త్లో రోజుకు పదిహేను లెవెల్స్ లైన్స్ వరకు వెళ్ళొచ్చండి. మనము ఒక పేర్ మ్యాచింగ్కి మనం ఇక్కడ టూ హండ్రెడ్ తీసుకుంటాం. ఒక లైన్లో ట్వంటీ మెంబర్స్ అయ్యారు, రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ట్వంటీ మెంబర్స్ అయ్యారండి, రైట్ సైడ్లో ఫిఫ్టీన్ మెంబర్స్ అయ్యారు. అయితే ఇక్కడ మనకి ఇక్కడ ఫిఫ్టీన్ పేర్స్కి మాత్రమే ఇస్తుంది. అంటే ఫిఫ్టీన్ పేర్స్కి ఇక్కడ మనకు అమౌంట్ ఇస్తుంది. Two hundred into fifteen, okay, three thousand rupees మనకు వస్తున్నాయండి. ఓకే, మనకి ఇక్కడ విత్డ్రాల్ ఆప్షన్ ఉంటుంది. Daily withdrawal daily withdrawal option ఉంటుందండి. ఇది వచ్చేసి నైన్ ఏఎం అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు మనకి ఇక్కడ విత్డ్రాల్ ఆప్షన్ అనేది ఉంటుందండి. ఓకే, ఇక్కడ మనకు పేర్ మ్యాచింగ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మరి మిగతా ఫైవ్ అనేది ఉంది కదా, ఈ ఫైవ్ ఏం చేస్తామంటే ఈ ఫైవ్ అనేది మనకు క్యారీ ఫార్వర్డ్ ఉంటుందండి. నెక్స్ట్ క్యాలిక్యులేషన్లో మనకు వస్తుంది. ఏ విధంగా అంటే ఇక్కడ ఫైవ్ ఉందండి. ఇక్కడ మనము నెక్స్ట్ డే ట్వెల్వ్ చేసామనుకోండి, ట్వెల్వ్ చేసాము, ఈ సైడ్లో ఒక సెవెన్ మెంబర్స్ అయ్యారు నెక్స్ట్ డే. అయితే ట్వెల్వ్ మ్యాచ్ అయ్యాయి. ట్వెల్వ్ మ్యాచ్ అంటే two hundred into twelve I Ds అంటే మనకి ఇక్కడ two thousand four hundred rupees మనకు వస్తున్నాయి. ఇక్కడ విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇలా రోజువారీగా మనం విత్డ్రాల్ చేసుకోవచ్చు. మనకు డైలీ డైలీ క్యాపింగ్ ఇన్కమ్ ఉంటుంది. ఇది వచ్చేసి first first package first package మనం ఎనిమిది వందల రూపాయలతో ప్రొడక్ట్స్ పర్చేజ్ చేసుకోవడం. సెకండ్ ప్రాసెస్ ఏంటి అంటే సెకండ్ ప్రాసెస్ ఏంటి అంటే పదహారు వందల రూపాయలు అండి. పదహారు వందల రూపాయలు ఇది సెకండ్ ప్యాకేజ్. ఇది ఏ విధంగా అంటే మనము రోజుకు రోజుకు ఇక్కడ నాలుగు వందల నుండి నాలుగు వందల నుండి ఆరు వేల వరకు మనం ఇక్కడ తీసుకోవచ్చండి. ఇది ఏ విధంగా అంటే నెలకు నెల రోజులు పడితే ఆరు వేల రూపాయలు ఇంటూ ముప్పై రోజులు అంటే ఇక్కడ చూడొచ్చండి, లక్ష ఎనభై వేల రూపాయలు మనము ఎర్న్ చేస్తున్నాం. ఎన్ని రోజులు మనం ఇక్కడ నెలలో లక్ష ఎనభై వేల రూపాయలు తీసుకోవచ్చండి. ఇక్కడ కస్టమర్గా వచ్చినా లీడర్గా వచ్చినా ఎటువంటి ఇన్కమ్ని తీసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో మనం ఇక్కడ ఎర్న్ చేయొచ్చండి. అంటే మనకి ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది, డైలీ క్యాపింగ్ ఇన్కమ్ అనేది ఉంటుందండి. ఈ విధంగా మనము అద్భుతమైన పేఅవుట్ తీసుకోవచ్చు. మన టీం కూడా అద్భుతమైన క్యాపింగ్ అనేది ఇప్పించచ్చండి. Okay leaders, thank you.